హలో అండి, welcome back to our channel. అసలు మన ఆడవాళ్ళకి ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునే వరకు ఇంట బయట పనులతో ఫుల్ బిజీగా ఉంటామండి. అసలు మగవాళ్ళకైతే ఆదివారమైన సెలవు ఉంటుందేమో కానీ మనకైతే ఆదివారం ఓటీ, అదే ఓవర్ టైం అండి. మగవాళ్ళకి ఆఫీసుల్లో ఓవర్ టైం డ్యూటీ చేస్తే ఎక్స్ట్రా మనీ ఇస్తారు, మనకు మాత్రం నో మనీ. అలా చేస్తూ పోవడమేనండి. అయితే ఇదంతా ఎవరి కోసం? మన ఫ్యామిలీ కోసమే కదా అని మనం అనుకుంటాం. నిజమే, తప్పు లేదండి. మన ఫ్యామిలీ కోసం మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు? మరి మనం చెయ్యాలంటే ముందు మనం బాగుండాలి కదండి. ఇంటి ఆరోగ్యం ఇల్లాలే. ఇల్లాలు బాగుంటేనే ఇంటిల్లిపాది బాగుంటారు. ఇంట్లో ఆడవాళ్ళకి ఏమాత్రం హెల్త్ బాగోలేకపోయినా ఆ ఇంట్లో పరిస్థితి అంతా కకావికలమైపోతుందండి. అందుకే ముఖ్యంగా మహిళలంతా ఆరోగ్యం మీద శ్రద్ధ చూపించాలి. సాటి ఆడదానిగా నేను కోరుకున్నది ఏమిటంటే, ఆడవాళ్ళెవరూ ఆరోగ్యం మీద ఏమాత్రం కూడా అలసత్వం చూపొద్దు. అయితే ఆరోగ్యం విషయంలో పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళని తేడా ఏముండదండి. అందరికి కూడా అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. అయితే మన ఆడవాళ్ళకి మాత్రం ఇంకా ప్రత్యేకమైన సమస్యలు చాలానే ఉన్నాయి. ఆరోగ్యంగా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే ఏది కోల్పోయినా సంపాదించుకోగలం, కానీ ఆరోగ్యాన్ని కోల్పోతే సంపాదించుకోలేము. కొద్దిగా జాగ్రత్త వహిస్తే చాలా జబ్బులు మన ఆడవాళ్ళ దగ్గరికి చేరకుండా నివారించుకోవచ్చు. 35 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడవాళ్ళు అప్పుడప్పుడు హెల్త్ చెకప్ చేయించుకోవాలి. మాకేం కాలేదు, మేము బాగానే ఉన్నాము అని అనుకోవద్దు. ఏమాత్రం చిన్న నీరసం అనిపించినా ఒకసారి చూపించుకోవడం చాలా మంచిది. యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఒకలాంటి సమస్యలు వస్తే మిడిల్ ఏజ్కి వచ్చిన తర్వాత ఇంకో రకమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. మెనోపాజ్, నెలసరులు ఆగిపోవటం, ఈ ప్రక్రియ ప్రతి 45 సంవత్సరాలు దాటిన మహిళ ఎదుర్కొనే ఉంటుంది. ఆ హార్మోన్స్ ఫ్లక్చుయేషన్ వలన చాలా ఇబ్బందులే పడుతుంటారు. దీన్ని మనం ఎవరము తప్పించలేము, కానీ కొన్ని జాగ్రత్తల వలన దాని నుంచి వచ్చే కాంప్లికేషన్స్ మాత్రము తప్పించుకోగలము. ఎందుకంటే బాడీ నుంచి వేడి వేడి ఆవిర్లు వస్తుంటాయి. దీనికి డాక్టర్లే అవసరం లేదండి. ప్రతి మెనోపాజ్కి వచ్చిన మహిళకి ఇవన్నీ అనుభవాలే. ఆ అనుభవంతోనే చెప్తున్నాను. అయితే ఏ చిన్న సమస్య వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మాత్రం మానుకోకూడదు. ముఖ్యంగా ఆహారం మీద శ్రద్ధ చూపించాలి. ఏదో తినేసాంలే, కడుపు నిండిపోయింది కదా అని అనుకోకూడదండి. ఏం తింటున్నాము, అది మన శరీరానికి ఏ విధంగా సహాయపడుతుందని మాత్రం చూసుకోవాలి. ఏదో ఒకటి తినేసి కడుపు నింపుకుంటే తరువాత మనం ఎదుర్కొనే సమస్యలు కూడా అలాగే ఉంటాయి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మన ఒక్కరి ఆరోగ్యమే కాదండి, మన కుటుంబ ఆరోగ్యం కూడా మన చేతిలోనే ఉంది. అయితే మనం బాగుంటే తప్పకుండా మన కుటుంబం బాగుంటుంది.
అందుకే ఆహారానికి పెద్దపీట వేయాలి. జంక్ ఫుడ్లకి, కూల్ డ్రింకులకి దూరంగా ఉండాలి. కాఫీలు, టీలు కూడా అధికంగా తీసుకోకూడదండి. అలవాటు ఉన్నవాళ్ళు రోజుకు ఒకసారి తీసుకుంటే సరిపోతుంది, లేదా ఈవినింగ్ ఒకసారి, మార్నింగ్ ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. అలవాటు లేని వాళ్ళు మాత్రం కొత్తగా అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే మరి టీ అలవాటు ఎక్కువసార్లు ఉన్నటప్పుడు మానలేము అనుకుంటే మధ్య మధ్యలో టీ తాగాలనిపించేటప్పుడు గ్రీన్ టీకి మనం వెళ్ళొచ్చు. Green tea good for health. పాలు, పెరుగు, పండ్ల రసాలు, ఆకుకూరలు, బాదం పప్పు ఇలాంటివన్నీ విధిగా తీసుకోవాలి. వీటిలోని కాల్షియము ఎముకలు గుల్లబారకుండా కాపాడుతుందట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ను మాత్రము ఎప్పుడూ తినకుండా స్కిప్ చేయకూడదు. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. ఆ బ్రేక్ఫాస్ట్ కూడా మంచి పోషకాలతో నిండిందై ఉండాలి. నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ని ఇలాగా పల్లీలు, తర్వాత పెసలని ఉడికించుకున్నానండి. ఉడికించుకొని వడగట్టుకొని తర్వాత దాంట్లో ఒక క్యారెట్ను తురుము వేసుకున్నాను. టమాటా ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దాంట్లో కొంచెం నిమ్మరసం వేసుకున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి. తర్వాత దాంట్లో కొంచెం మిరియాల పొడి వేసుకున్నాను. కారంకు బదులుగా మిరపపొడికి బదులుగా ఇలాగా మిరియాల పొడి వేసుకుంటే హెల్త్కి ఇంకా మంచిది. వేసుకొని అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకున్నాను. అంతేనండి, మనకు ఎంతో శక్తినిచ్చే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. 9 గంటలకల్లా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకొని 11 గంటలకు ఒక ఫ్రూట్ తీసుకుంటే ఇంకా మనకి ఏ మల్టీవిటమిన్స్ అవసరం లేదండి. కొంచెం మన హెల్త్ మీద మనం జాగ్రత్త పెట్టుకుంటే ఏం తింటున్నాము, ఎలా తింటున్నాము, ఎంత తింటున్నాము అనేది మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకొని మన పని మనం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎంత పని చేస్తున్నామో అంతే ఆహారం తీసుకోవాలి. కానీ అలాగ పెద్దగా కొంతమందికి పని ఉండదు. పని ఉండకపోయినా కూడా కొంచెం ఎక్కువ మోతాదే తీసుకుంటారు. దానివలన ఊబకాయం వస్తుంది. ఊబకాయం వలన కూడా చాలా అనారోగ్య సమస్యలు వస్తాయండి. ఇంకొక విషయం అండి, మన ఆడవాళ్ళు ప్రతి చిన్నదానికి కూడా ఓవర్గా థింక్ చేసి ఎక్కువగా ఆలోచించేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. విపరీతమైన స్ట్రెస్కి, ఒత్తిడికి లోనవుతుంటారు. ఏ విషయం ఓవర్గా థింక్ చేయాలో ఆలోచించుకోండి. అన్ని విషయాల్ని మైండ్లోకి తీసుకోకూడదు. మన ఇంటి సమస్య అయితే మనము ఎలా పరిష్కరించుకోవాలో మన కుటుంబ సభ్యులతో చర్చించుకోవాలి. ఏది మన ఒక్కలమే తల పగలగొట్టుకునేటట్టు ఆలోచించిస్తే అది పరిష్కారం అయిపోదు. పైగా ఆ ప్రభావం మన హెల్త్ మీద చూపిస్తుంది. మరీ ఒత్తిడి తట్టుకోలేకపోతే గనక ప్రాణాయామం, యోగా లాంటివి చేయొచ్చు. ఇవి చాలా రిలీఫ్నిస్తాయండి. ప్రాణాయామము, యోగా, వాకింగ్, జాగింగ్ మీకు ఏది అలవాటు ఉంటే ఆ ఎక్సర్సైజ్ మాత్రం తప్పకుండా చేయాలి. రోజుకు ఒక గంట అయినా మన కోసం మనము కేటాయించుకోవాలి. నాకు తెలిసిన విషయాలు కొన్ని చెప్పాలనిపించింది, చెప్పానండి. ఇందులో అన్నీ ఆల్మోస్ట్ మన ఆడవాళ్ళము ఫేస్ చేసినవే.
అందరికీ తెలిసిన విషయాలే, అయినా కూడా చెప్పాలనిపించింది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.